హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఏంటండి అందరూ కొరియర్లు వెనకాల పెట్టుకొని మీకు వీడియోతో స్టార్ట్ చేశాను. మీరిచ్చే ఆదరణ అంత బాగుంది. Thank you so much అండి. అండ్ మీ అందరికీ ఇలాగా రేట్లు అందుబాటులో ఏమేమి ఇవ్వాలని ఆలోచిస్తూ ఉన్నాను. అంతకన్నా ముందర నా పేరు సురేష్ అండి, మీరు మర్చిపోతున్నారు. సురేష్, షాప్ పేరు, షాప్ అడ్రస్ డీటెయిల్స్ అన్నీ ఈసారి నుంచి డిస్క్రిప్షన్లో ఉంటుంది, స్క్రీన్ మీద పెడతాను. ఫుల్ అడ్రస్ డీటెయిల్స్ చదువుకోండి. ఇప్పుడు మీకు ఈ డీటెయిల్స్ అనేది క్లియర్గా చూసుకోండి, స్క్రీన్ షాట్ తీసుకోండి. మీరు ఈ స్క్రీన్ షాట్ తీసుకున్నప్పుడు ఎప్పుడైనా వచ్చినప్పుడు గుంటూరు వాసు కాంప్లెక్స్ హోల్సేల్, రేపు నవంబర్ డిసెంబర్కు ఫుల్ హోల్సేల్ సీజన్ అని స్టార్ట్ అవుతాయి. ఫుల్ శారీస్ ఎప్పుడు కావాలన్నా చిన్న చిన్న షాపుల వాళ్ళు, యూట్యూబ్ ఛానల్స్, ఇంటి దగ్గర అమ్ముకునే వాళ్ళు పక్కాగా మా దగ్గర రండి. మీరు ఐటమ్స్ హ్యాపీగా మీరు షాపింగ్ చేసుకోవచ్చు. ఇలా చిన్న చిన్న కొరియర్లు అయితే అప్పుడు కుదరదు, హోల్సేలర్స్కి మాత్రమే వీడియోస్ వస్తూ ఉంటాయి. ఇంక ఫ్యూచర్లో మళ్ళీ చూసుకోండి, ఎందుకంటే ఐటమ్స్ ఏంటంటే బల్క్ ఆర్డర్సే ఆర్డర్ తీసుకోవడానికి కొంచెం పాసిబిలిటీ ఉంది. ఇక నుంచి వచ్చే కొంచెం హోల్సేల్ కూడా యాడ్ ఆన్ చేసుకుంటూ వస్తాము. అందుకనే రేట్లు అనేది మీకు హోల్సేల్ రేట్లు కూడా రివీల్ చేస్తాం. అవి చూసి హోల్సేలర్స్ మమ్మల్ని కాంటాక్ట్ అవుతున్నారు. ఓకేనా? అండ్ ఇంకా లేట్ చేయకుండా ఇవాళ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇవాళ వీడియో వచ్చేసరికి ఇదిగోండి, మీకు ఈ ఐటమ్స్ ఏంటంటే ఇలా బండిల్ వైజ్గా ఉన్నాయిగా, కొన్ని మీకు ఇలా చూపించడానికి కొన్ని పాసిబిలిటీ ఉండవు, కొన్ని మీకు చూపిస్తాను, కొన్ని ఏంటంటే ఓపెన్ చేసి చూపిస్తాను. ఇవన్నీ ఏంటంటే మీకు ఇది చూసారా, 4 మీటర్లు ఫుల్ పీస్. మీరు అవునండి, మీరు వర్షాల్లో తుఫాన్లో అందరూ అక్కడ ఇక్కడ తిరిగే పని లేకుండా చక్కగా మీరు ఇంట్లో కూర్చొని షాపింగ్ చేయొచ్చు.
4 మీటర్స్ వస్తుంది.
పెళ్ళిళ్ళకి వాటికి షాపింగ్ చేసుకోవడానికి కూడా, ఏమైనా ఫంక్షన్లకి వాటికి కూడా కార్తీక మాసంకి ఇప్పుడు నెక్స్ట్ సీజన్లో కూడా ఇలాంటి స్టాక్ కావాలి అంటారు కాబట్టి లాంగ్ ఫ్రాక్స్కి డ్రెస్ మెటీరియల్ పర్పస్గా ఈ ఐటమ్స్ అనేవి చూపిస్తున్నాను. 4 మీటర్లు ఫుల్ పీస్ అండి.
ఓకే, ప్రైస్ చెప్పలేదన్న ఇంకా.
ప్రైస్ మీకు ఆల్రెడీ మన దగ్గర రేట్ అనేది బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉంటాయి, అందరికి ప్రీమియం క్వాలిటీ, కాస్ట్ అనేది బడ్జెట్ ఫ్రెండ్లీగా నేను ఇస్తున్నాను. కేవలం అంటే కేవలం 4 మీటర్ ఫుల్ పీస్, 4 మీటర్ల నుంచి 5 మీటర్లు శారీస్ అయితే కావు. కాస్ట్ ఓన్లీ 110 మాత్రమే, 110 కేవలం.
110. ఓకే.
హోల్సేల్ రేటే రీటైల్గా ఇచ్చేస్తున్నాను. మన కస్టమర్లు ఎవరైనా హోల్సేలర్కి ఎవరంటే కాంటాక్ట్ చేయొచ్చు. ఇలాంటి మోర్ దెన్ కలెక్షన్స్ ఇంకా చాలా చాలా ఉంటాయి. మీకు ఇప్పుడు ఏంటంటే కొన్ని ఇలా చూపిస్తాను, కొన్ని ఓపెన్ చేస్తాను. స్క్రీన్ షాట్ అనేది క్లియర్గా పెట్టండి. 110 రూపాయలండి. పీస్ టు పీస్ చూసుకోండి. ఇదిగోండి, ఇలాంటి లాంగ్ ఫ్రాక్స్కి డ్రెస్సెస్కి స్టిచ్చింగ్ చేసుకున్న వాళ్ళు కాంటాక్ట్ చేయండి.
ఓకే.
నేను ఒక పీస్ చూపిస్తే అదే అందరు అడుగుతారు, కొంచెం అర్థం చేసుకోండి. నేను చూపించిన అన్నీ కాకుండా మిగతాయి కూడా ట్రై చేయండి. వీడియో లాస్ట్ దాకా చూడండి, అప్పుడే బుక్ చేసుకోండి. అండ్ మినిమం దాదాపు 2 పీసులు అన్నట్టే చూసుకోండి. ఒక పీస్ అంటే కొన్ని కుదరవు. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా మేడం. 2 కొన్నాం 3 కొన్నాం అనుకోకండి. 110 రూపాయలు దాంట్లో 2 కొంటే మాకేమవుతుంది? కొరియర్ వాళ్ళు ప్యాకింగ్ కవరు, కొరియర్ ఛార్జెస్ అన్నీ పడతాయి కాబట్టి చెప్తున్నాను. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా. చూడండి, 110 కాస్ట్. ఏది నచ్చితే అది తీసుకొని స్క్రీన్ షాట్ అనేది క్లియర్గా పెట్టండి. అండ్ డబ్బులు మటుకు కన్ఫామ్ అనుకుంటే మటుకు ఫాస్ట్గా ఫైనల్ చేసుకోండి. సాయంత్రం వేస్తారు రేపు వేస్తాం పక్కన పెట్టమన్నా కానంటే నేనేం చేయలేనండి. ఇదిగోండి, ఇలా పీస్ టు పీస్ ఇలా చూపిస్తాను, అన్నీ ఓపెన్ చేయడానికి కుదరదు, సమయభావంలో మీకు అన్నీ క్లియర్గా చూపిస్తాము. కుదిరిన దాన్ని బట్టి ఏ నచ్చితే అవి చూసుకొని ఆర్డర్ పెట్టుకోండి. ఓకేనా? లేట్ చేయకుండా డీటెయిల్స్లో ఐటెంలోకి వెళ్ళిపోదాం. అండ్ ఇప్పుడు చెప్పా కదండి. అండ్ ఇంకొక చిన్న విషయం ఏంటంటే, నా 1 2 2 అయితే మ్యాక్సిమం ఆర్డర్ తీసుకున్నాను, ఒకటి అంటే కుదిరిన దాన్ని బట్టి చూస్తాను. 10 పీసులు తీసుకున్న వాళ్ళకి 100 రూపీస్ లెక్క ఇస్తున్నాను. That is the wholesale price.
okay.
మీకు ఇంకెంతకన్నా ఇంకా అవకాశం ఉండదు, చాలా తగ్గించేస్తున్నాను. ఇదిగోండి ఇలాగ ఉంటాయి. పీస్ టు పీస్ నచ్చిన వాళ్ళు చూసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఏదైనా కానీ 4 మీటర్స్ నుంచి 5 మీటర్స్ దాకా ఫుల్ పీసెస్ వస్తాయండి.
మనకి ఇలా సాటిన్ బార్డర్ వచ్చినవి కూడా ఉన్నాయండి. మిక్స్డ్ కలెక్షన్ ఇదంతా కూడా లైట్ వెయిట్.
చాలా బాగున్నాయి, మిక్స్డ్ కలెక్షన్. ఒక ఫ్యాబ్రిక్ ఏం లేదండి, ఇది లేజరు, ఇది షిమ్మర్ జార్జెట్, జార్జెట్ మీద లైన్స్. అండ్ ఇది వచ్చేసరికి షిమ్మరు. అండ్ ఇప్పుడు చూడండి సిల్వర్ బూటా బార్డరు, ఇది బ్లౌజ్ ఉంది, యోక్ పార్ట్కి హ్యాండ్స్కి యూజ్ చేసుకోవచ్చు.
ఓకే.
4 మీటర్స్ అయితే తగ్గదు, దాదాపు 380 నుంచి 4 మీటర్స్ దాకా వస్తూ ఉంటుంది. ఇదిగోండి ఈ 4 పీసెస్ చాలా బాగున్నాయి. 4 పీసెస్ కాదు, 5 కలర్స్ ఉన్నాయి ఇంకా. ఇదిగోండి ఇలా బార్డర్ వస్తుంది, కడ్డీ బార్డరు.
సో ఇవే బాగున్నాయని ఇవే కావాలని అడిగితే ఇవి మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. సో చూపించే కలెక్షన్ అంతా కూడా చాలా బాగుంది.
ఒకటి కాకపోతే ఒకటైనా ట్రై చేయండి, అన్నీ బాగున్నాయి వాళ్ళ వీడియోలో ఐటమ్. ఇదిగోండి
ఓన్లీ 110 రూపీస్ అండి. 10 are above తీసుకున్న వాళ్ళకి ఓన్లీ 100 రూపీస్ అయితే పడుతుంది. మినిమం 2 తీసుకున్న వాళ్ళకైతే ఏదైనా కూడా మీకు షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా పడతాయండి.
10 అయినా షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అండి.
ఓకే.
ఇంకా ఐటమ్స్ ఇంకా ఉన్నాయి, కలర్స్ చూపిస్తాను.
సో లేట్ చేయకుండా కలెక్షన్ అయితే చూసేద్దామండి. సో మొత్తం కూడా డిజిటల్ డిజైన్స్ అయితే వస్తాయి మీకు, అన్నీ కూడా లైట్ వెయిట్ వస్తాయి. సో మినిమం 2 అయితే తీసుకోవాలి. 2 తీసుకున్న వాళ్ళకి 110 రూపీస్ అయితే పడుతుంది. సింగిల్ వచ్చి 110 రూపీస్ అండి. 10 are above తీసుకున్న వాళ్ళకి మాత్రం 100 రూపీస్ అయితే పడుతుంది. ఖచ్చితంగా 10 అయితే పర్చేస్ చేయాల్సి ఉంటుంది. So black with red combination leafy pattern అయితే వస్తుంది. చాలా లైట్ వెయిట్ అనమాట. సో మీకు వచ్చేటప్పటికి 4 మీటర్స్ వస్తాయండి. ఫ్రాక్స్ కస్టమైజేషన్కి అయితే బాగుంటాయి. అన్నీ కూడా డిజిటల్ డిజైన్స్ అన్నీ వస్తాయన్నమాట. ఒక్కొక్కటి ఒక్కో డిఫరెంట్ టైప్ వస్తుంది అనమాట డిజైన్. సో ఇది చూడండి, మొత్తం కూడా ఎలిఫెంట్ డిజైన్ ప్లస్ మీకు వీవింగ్లోనే షిమ్మర్ లైన్స్ అయితే వస్తాయి. సో పోయే అయితే ఏం కాదు.
మీకు పళ్ళు వచ్చినా కానీ దాన్ని యుక్ పార్ట్కి వాడుకోవచ్చు అండి, చాలా బాగుంటది.
ఓన్లీ 110 రూపీస్ అండి. మినిమం 2 అయితే పక్కా తీసుకోవాలి. 4 మీటర్స్ అనమాట మీకు వచ్చేది. సో ఒకటి వచ్చేటప్పటికి ఫ్లోరల్ డిజైన్ అయితే వస్తుంది. సో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అండి.
అట్లా
2 తీసుకున్న వాళ్ళకి సింగిల్ వచ్చేటప్పటికి మీకు 110 రూపీస్ పడుతుంది. సో సింగిల్ అయితే ఆప్షన్ లేదు మీకు, మినిమం 2 తీసుకోవాలి. 10 are above తీసుకున్న వాళ్ళకి ఓన్లీ 100 రూపీస్ పడుతుంది. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా పడుతుందండి. సో ఇది చూడండి, different different types of flowers వస్తాయి మీకు డిజిటల్ ప్యాటర్న్ మొత్తం కూడా. సో కలెక్షన్ అయితే ఎవరు మిస్ చేసుకోవద్దు.
ఎలిగెంట్ డిజైన్స్ అండి. బార్డర్ డిజైన్స్ ఫ్రాక్స్ కానీ లంగా వాళ్ళకి కానీ ఓనీలకు కానీ చాలా చాలా బాగుంటాయి. మీకు చున్నీలకైనా వాడుకోవచ్చు, ఫ్రాక్స్కైనా వాడుకోవచ్చు.
సో టైలరింగ్ చేసే వాళ్ళు, బొటిక్స్ వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఎందుకంటే డిఫరెంట్ డిఫరెంట్గా కస్టమైజేషన్ చేస్తారు వాళ్ళు. సో అలా మనం స్టిచ్చింగ్ చేసుకోవచ్చు.
ఇది మీకు పళ్ళు అండి, ఎప్పటికి వాడుకోవచ్చు చక్కగా.
సో ఇది చూడండి, మొత్తం పికాక్ బార్డర్ వస్తుంది, చాలా బాగుంది. ఓన్లీ 110 రూపీస్ అండి. మినిమం 2 తీసుకోవాలి కంపల్సరీ. వీడియో అయితే క్లారిటీగా వినండి. సో మీకైతే షిప్పింగ్ ఉంటుంది. మినిమం 2 పీసెస్ తీసుకోవాలి, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా పడుతుంది. సో మంచి పేస్టల్ షేడ్స్ కూడా మీకు అవైలబుల్గా ఉన్నాయి. సో పికాక్ డిజైన్లోనే 2 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. సో సిస్టర్స్ ఎవరైనా ఉన్నా కూడా కస్టమైజేషన్ చేసుకోవచ్చు. సో ఇది చూడండి, చిన్న చిన్న ఫ్లోరల్ ప్రింట్స్. మినిమం 2 తీసుకోవాలి,
ఒక నిమిషం ఆగు. అట్లా
ఓన్లీ 110. సో మంచి డార్క్ సపోటా షేడ్ అయితే వస్తుంది మీకు. ప్రైస్ అయితే రీజనబుల్ ప్రైస్ అండి. SLVS channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా చూసే వాళ్ళైతే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. సో ఇది చూడండి, మంచి బాటిల్ గ్రీన్ షేడ్ వస్తుంది విత్ లీఫీ ప్యాటర్న్. చాలా బాగుంది లుక్ అయితే. కస్టమైజేషన్ చేసుకుంటే కనుక మీకు చాలా బాగుంటుంది లుక్ అయితే. ఓన్లీ 110 రూపీస్. మినిమం 2 అయితే తీసుకోవాల్సి ఉంటుంది.
ఒక సైడ్ ఇలా వస్తుందండి, ఒక సైడ్ అయితే ఇలా వస్తుంది.
ఓకే, ఓన్లీ 4 మీటర్స్ వస్తుంది మీకు ఇది.
ఓన్లీ 4 మీటర్స్.
సో హోల్సేలర్స్ ఎవరన్నా ఉంటే షాప్కి అయితే విజిట్ అవ్వండి. చాలా కలెక్షన్ అయితే అవైలబుల్గా ఉంటుంది మనకి దగ్గర. సో కట్ శారీస్ కానీ శారీస్ కానీ పట్టు కలెక్షన్ ఏదైనా కూడా అవైలబుల్గా ఉంటుంది. ఒక్కసారి షాప్ని అయితే విజిట్ చేయండి. రాలేని వాళ్ళైతే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది, కాంటాక్ట్ అవ్వచ్చు. కింద సార్ నెంబర్ అయితే ఉంటుందన్నమాట డిస్క్రిప్షన్లో, సార్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. సో ఇది చూడండి, మంచి డీప్ మెరూన్ కలర్కి మనకి గ్రీన్ కలర్ బార్డర్ వస్తుంది. నెక్స్ట్ ఆనియన్ పింక్ షేడ్ వస్తుందండి, ఫ్లోరల్ బేస్.
మీకు ఇలా బ్లౌజ్ వచ్చినా కానీ హ్యాండ్స్కి పఫ్ పెట్టించుకోవచ్చు, ఏదైనా చేయించుకోవచ్చు అండి, బాగుంటుంది.
యోగ్ పార్ట్ దగ్గర యాడ్ చేసుకోవచ్చు మీరు డిఫరెంట్గా. సో మంచి parrot green with red colour combination అండి. సో ఏది కావాలన్నా కూడా హ్యాపీగా స్క్రీన్ షాట్ తీసి పైన స్క్రోల్ అవుతున్న నెంబర్స్కి అయితే వాట్సాప్ చేసేసేయండి. సో ఇది చూడండి, షిమ్మర్ మనకి సైడ్ అంత బ్రాసో వస్తుంది, ప్లస్ షిమ్మర్ వస్తుంది మీకు ఫ్లోరల్ మధ్యలో.
బ్రాసో
సో ఇది చూడండి, navy blue with pink colour combination వస్తుంది. ఓన్లీ 110 రూపీస్ అండి. సో 10 are above తీసుకున్న వాళ్ళకి మాత్రం 100 రూపీస్ అయితే పడుతుంది. మినిమం 2 అయితే పర్చేస్ చేయాల్సి ఉంటుంది. సో నెక్స్ట్ కలర్ కూడా చూడండి, అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్ అయితే వస్తాయి మీకు. సో దానిలోనే ఇంకొక కలర్ వస్తుంది మనకి. సో బార్డర్ కూడా వస్తుంది మీకు. సో అన్నీ కూడా కస్టమైజేషన్ చేసుకోవచ్చు. లంగా జాకెట్లకు కానీ డ్రెస్సెస్కి కానీ లాంగ్ ఫ్రాక్స్కి కానీ చాలా బాగుంటాయి. ఓన్లీ 4 మీటర్స్ వస్తుంది మీకు. ఈచ్ వన్ వచ్చేటప్పటికి 110 రూపీస్ అయితే పడుతుందండి. మినిమం 2 తీసుకోవాలి. 10 are above తీసుకున్న వాళ్ళకి మాత్రం 100 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు. షిప్పింగ్ కూడా ఎక్స్ట్రా పడుతుంది మీకు. Pink with green colour combination వస్తుంది. So next peacock blue colour leafy pattern వస్తుందండి. చాలా లైట్ వెయిట్, చాలా కంఫర్ట్గా అయితే ఉంటాయి. సో ఇది చూడండి, డిఫరెంట్ కలర్, చిన్న చిన్న ఫ్లోరల్ ప్రింట్స్ అయితే వస్తాయి.
సో కలెక్షన్ అంతా చూస్తున్నారు కదండి, ఏది కావాలో అది క్లారిటీగా అయితే స్క్రీన్ షాట్ తీసి షేర్ చేయండి. సో వైట్ బేస్ మీద మనకి మంచి లేవెండర్ కలర్ అయితే వస్తుంది, లైట్ పిస్తా గ్రీన్ షేడ్ అనమాట. పేస్టల్ షేడ్స్ కూడా ఉన్నాయి. సో కావాల్సిన వాళ్ళు అయితే ఫాస్ట్గా బుకింగ్స్ అయితే చేసుకోండి. సో ఫ్లోరల్ ప్రింట్స్ అండి, డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లోరల్ ప్రింట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇది చూడండి ఎంత బాగుందో లుక్. లాంగ్ ఫ్రాక్ స్టిచ్చింగ్ చేయించుకుంటే చాలా క్లాసీ లుక్ అయితే వస్తుంది మీకు. సో బ్లాక్ విత్ ఫ్లోరల్ అండి, చాలా బాగుంది. మీకు ఎలా కనిపిస్తుందో కానీ సూపర్ ఉంది. ఓన్లీ 110 రూపీస్ అయితే పడుతుంది ఈచ్ పీస్ వచ్చేటప్పటికి. సో ఇది కూడా చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లోరల్ ఫ్లవర్స్ అయితే వస్తాయి అన్నమాట. సో కావాల్సినవి అయితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. హోల్సేల్గా కావాల్సిన వాళ్ళు కూడా ఫాస్ట్గా అప్రోచ్ అవ్వండి. కింద అయితే సార్ నెంబర్ ఉంటుంది, హోల్సేలర్స్ అయితే కాంటాక్ట్ అవ్వండి. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. So red with green colour combination, different different flowers అయితే వస్తాయి అన్నమాట. సో క్లాత్ కూడా మీకు చాలా లైట్ వెయిట్ వస్తుంది. సో కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా కూడా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా బడ్జెట్ ఫ్రెండ్లీలో మీకు కలెక్షన్ అయితే చాలా దొరుకుతుంది అనమాట. సో ఇది కూడా చూడండి, మంచి సపోటా షేడ్ వస్తుంది. సో మంచి బ్లూ కలర్కి మనకి ఫ్లోరల్, డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లోరల్ అండి. అన్నీ ఒకేలా డిఫరెంట్గా అయితే లేవు, అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. సో కావాల్సిన వాళ్ళైతే 4-5 తీసుకొని కస్టమైజేషన్ అనేది కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే బడ్జెట్ రేట్లో వస్తుంది మనకి, ఓన్లీ 110 రూపీస్ అండి. సో ఇది కూడా చూడండి. సో నెక్స్ట్ వన్ వచ్చేటప్పటికి బ్లూ విత్ పింక్ కాంబినేషన్ అండి, చాలా బాగుంది లుక్ అయితే. మీరు ఫ్రాక్ స్టిచ్ చేయించుకున్నా కూడా లుక్ అయితే సూపర్ ఉంటుంది. సో ఇది కూడా చూడండి, మంచి లైట్ కలర్ వస్తుంది అనమాట. సో ఇది చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ అండి, అన్నీ కూడా డిజిటల్ ప్రింట్స్ అయితే వస్తాయి. సో కలెక్షన్ కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. వాట్సాప్లో మీరు ఫోటో షేర్ చేస్తే మీకు అడ్రస్, ఫోన్పే చేసాక స్క్రీన్ షాట్ కూడా షేర్ చేయండి. సో ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి, ఎందుకంటే కలెక్షన్ అయితే లిమిటెడ్ కలెక్షన్ ప్లస్ అంతే స్టాక్ అవుట్ అయిపోతుంది. వన్ డే కూడా ఉండట్లేదు స్టాక్. సో బాటిల్ గ్రీన్ మీద మనకి డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లోరల్ ప్రింట్స్ అయితే వస్తాయి.
ఆల్రెడీ మన ఛానల్లో 4 మీటర్స్ చాలా చాలా మంది తీసుకున్నారండి. మీకు ఆల్రెడీ ఐడియా ఉండే ఉంటుంది ఫ్రాక్స్కి అవన్నీ.
సో హోల్సేల్గా కావాల్సిన వాళ్ళైతే కలెక్షన్స్ కావాలి అనుకుంటే వీడియో కాల్ ఉంటుంది రాలేని వాళ్ళకి. సో లోకల్లో వాళ్ళైతే తప్పకుండా ఒకసారి షాప్ అయితే విజిట్ అవ్వండి, ఎందుకంటే కలెక్షన్స్ అయితే చాలా దొరుకుతాయి మీకు. ఫుల్ శారీస్ కానీ కట్ శారీస్ కానీ ఏ కలెక్షన్ కావాలన్నా కూడా ముందు బడ్జెట్ ఫ్రెండ్లీలో దొరుకుతుంది. మీకు కూడా అమ్ముకోవడానికి ఎక్స్ట్రా వేసుకొని అమ్ముకోవచ్చు అనమాట. సో నెక్స్ట్ చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. మీకు రెగ్యులర్ ప్యాటర్న్సే కాకుండా డిఫరెంట్ డిఫరెంట్గా కూడా అవైలబుల్గా ఉన్నాయి. సో కలెక్షన్ కావాల్సిన వాళ్ళు SLVS channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో మనకి జరీ లైన్స్, షిమ్మర్ జరీ లైన్స్ కూడా వచ్చి ఉన్నాయి. సో మీరు కస్టమైజేషన్ చేసుకునే దాన్ని బట్టి ఫ్రాక్ లుక్ అయితే మారిపోతుంది అనమాట.
అంతకుముందు మనం చేసిన దానికన్నా ఈ కొంచెం డిఫరెంట్గా ఉన్నాయండి. అవి చూడండి, కొంచెం కలర్స్ అవన్నీ బాగున్నాయి.
సో ఫాస్ట్గా సెలెక్షన్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా తీసేసుకోండి. ఎందుకంటే 4-5 మీకు అవే కావాలనుకుంటే వీడియో రిలీజ్ అవ్వగానే అయితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి.
మినిమం 2 పీసెస్ అండి.
ఎందుకంటే మినిమం 2 పీసెస్ తీసుకోవాలి. 110 రూపీస్ అయితే పడుతుంది. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా పడుతుందండి. సో ఇది కూడా చూడండి, అన్నీ కూడా బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజ్లో ఉంటాయి మీకు మన ఛానల్ నుంచి వచ్చేవైతే. మంచి black with ash colour combination వస్తుంది. సో డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి కలెక్షన్ చూస్తున్నారు కదా, ఏది కూడా రిపీట్ అవ్వలేదు. మీకు కలర్ ఆప్షన్ అయితే దొరుకుతుంది కానీ ఏది రిపీట్ అవ్వలేదు. So bottle green with red colour combination వస్తుంది. సో మీకు ఇదైతే చాలా లైట్ వెయిట్ ఉంటుంది, మీకైతే చాలా బాగుంటుంది అనమాట కస్టమైజేషన్ చేసుకోవడానికి. సో డిఫరెంట్ డార్క్ కలర్ కావాలంటే డార్క్ కలర్స్, లైట్ కలర్ కావాలంటే లైట్ కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి మీకు. సో ఇది చూడండి, మంచి ఎమరాల్డ్ గ్రీన్ కలర్ వస్తుంది, డిఫరెంట్ ఫ్లవర్ బంచెస్తో వచ్చింది మీకు. ఇది కూడా డిఫరెంట్ బార్డర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంది కలెక్షన్ అయితే ఈరోజు కలెక్షన్ అయితే. సో రెగ్యులర్గా అయితే మన ఛానల్ని ఫాలో అవ్వండి, మీకు బడ్జెట్ రేట్లో కలెక్షన్ అయితే దొరుకుతుంది అనమాట. సో లేట్గా 2 డేస్ తర్వాత కూడా కాల్ చేసినా కూడా కలెక్షన్ అయితే అవైలబుల్గా ఉండదు. సో ఎప్పటికప్పుడు రెగ్యులర్గా అప్డేట్గా ఉండండి మన ఛానల్ ఇదిలో. షార్ట్స్ కూడా మీకు రిలీజ్ అవుతున్నాయి, సో ఫాలో అవ్వండి. అంతేకాదు మనది ఇన్స్టా ఛానల్ కూడా ఓపెన్ చేసాము, దాన్ని కూడా ఫాలో చేయండి. సో బ్లాక్ విత్ మనకి డిజిటల్ బార్డర్ వస్తుంది, బ్లాక్స్ డిజైన్స్తో చాలా బాగుంది. ఓన్లీ 110 రూపీస్ అండి. ఇది చూడండి, umbrella pattern,
ఇంకోటండి, శారీస్ కాదండి, 4 మీటర్ బిట్స్ అండి. మళ్ళీ శారీస్ అనుకుంటారని మళ్ళీ చెప్తున్నాము.
ఓన్లీ 4 మీటర్స్ వస్తుంది మీకు బిట్. ఓన్లీ 110 రూపీస్ అయితే పడుతుంది. మినిమం 2 తీసుకోవాలి. సో 10 are above తీసుకున్న వాళ్ళకి మాత్రం 100 రూపీస్ అయితే పడుతుంది. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా పడుతుందండి.